శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఈ మేషరాశి వారు ఏ పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగాలు, ఉద్యోగ కార్యక్రమంలో సమన్వయంగా కాపాడుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కొన్ని సమస్యలు అనేవి మీకు ఎదురుకావచ్చు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు బంధువులలో ఒకరి నుండి మీరైతే శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. మీ స్నేహితులు కార్యాలయంలో మీకు పూర్తి మద్దతుగా నిలవనున్నారు. ఈ కారణంగా మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా సకాలంలో మీరైతే మీ పనులను ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగం చేసే వాళ్లకు జీతం పెరుగుదల వంటి శుభవార్తలు వినే అవకాశం ఉండబోతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున మీ కృషికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా పొందుతారు. నూతన వ్యక్తుల పరిచయం ద్వారా వీరు శుభవార్తలు వింటారు. ఈ మేషరాశి వారికి వాహనయోగం, గృహయోగం ఏర్పడబోతోంది. ముఖ్య నిర్ణయాలనైతే మీరు రేపటి రోజున తీసుకుంటారు. ఆప్తుల యొక్క సలహాలను మీరైతే స్వీకరిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అనూహ్యమైనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో సంభవించే విధంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు సానుకూలంగా మీరైతే మార్పులు అనేవి పొందుతారు. నిరాశగా వదిలేసిన పనులను కూడా మీరు ఇప్పుడు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. ఈ మార్పులు మీలో నూతన ఉత్సాహాన్ని అయితే నింపుతాయి. చిన్న విషయాలను కూడా మీరు జాగ్రత్తగా గమనించడం ద్వారా మరిన్ని అవకాశాలను అయితే అందిపుచ్చుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఈ మేషరాశి వారికి శుభ సూచనలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మీకు అడ్డుగా నిలిచినటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. పై అధికారులు కానీ లేదా వ్యాపార భాగస్వామ్యులు కానీ మీకు అయితే సహకరించడం ప్రారంభిస్తారు. మీరు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు ఏవైనా కానీ ముందుకు సాగుతాయి. మీ కృషి ఫలించి ఆశించిన ఫలితాలు అనేవి మీరు పొందుతారు. అనుకోని వ్యక్తుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభించే అవకాశం కనబడుతోంది. వ్యక్తిగత జీవితంలో కూడా మీకు సంతోషకరమైనటువంటి అంశాలే ఏర్పడతాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఆత్మీయుల ప్రేమాభిమానాలను మీరైతే పొందగలుగుతారు. అనుకూల పరిస్థితులు రేపటి రోజున ఏర్పడతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండనున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం, పరమేశ్వరుడికి పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.